సహస్ర లక్ష్మి మెడలో ఉన్న తాళి గురించి ఇంట్లో అందరి ముందు కూడా నిలదీస్తూ ఉంటుంది. లక్ష్మి మెడలో తాళి పట్టుకొని, చెప్పవే చెప్పు, నీ మెడలో ఈ తాళి కట్టింది ఎవరో ఇప్పటికైనా నిజం చెప్పు అని సహస్ర లక్ష్మిని నిలదీస్తూ, ఇది ఇంట్లో అందరినీ కూడా మోసం చేసింది అత్తయ్య, మిమ్మల్ని ఇంకా ఎక్కువగా మోసం చేసిందని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు యమున, లక్ష్మి ఏం మోసం చేసింది సహస్ర అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సహస్ర, దీని మెడలో తాళి కట్టిన భర్త ఎక్కడో లేడత్తయ్య, ఈ ఇంట్లోనే ఉన్నాడు. ఇది మీతో సహా ఇంట్లో అందరినీ కూడా బకరాలను చేసింది. తన భర్త ఎవరో మీకు ఇంకా అర్థం కావడం లేదా? బావే దాని మెడలో తాళి కట్టిన తన భర్త, బావే దాని మొగుడు అని చెప్పి సహస్ర ఇంట్లో అందరికీ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. విహరి తప్పు చేసినట్టుగా తలదించుకుంటాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరి సహస్ర అందరి ముందు నిజం బయట పెట్టడంతో లక్ష్మీ విహారీల జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.